మన మాజీ బ్రాండ్ అంబాసిడర్, ఒకప్పుడు వీడు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి మనం తీసేసినోడు, ఇప్పుడు వాడు వచ్చాడు, తీసేసిన తహసీల్దారు.
karunakar sugguna వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఒక శంఖారావం అనే ఏదో సభలో చిన్నజీయర్ స్వామి ఏదో మాట్లాడితే,
క్రిస్మస్ పోయింది ఈ నెల మొత్తం అంతా శంఖారావం సభ గురించే మాట్లాడుతున్నారు.
చిన్నజీయర్ స్వామి మాటలు సమాజంలో ఒకవేళ మతాల మధ్య సామరస్యం ఉండాలి అన్నట్టుగా అతడు మాట్లాడినది నిజము అని ఒకవేళ ఎవరైనా అనుకుంటున్నారేమో,
వీళ్ళకి గడ్డి పెట్టాడు, బుర్ర ఉంది ఇడికి కూడా. కనబడే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనబడని ఆ నాలుగో సింహమే రాయి పోలీస్. విజయ్ కుమార్ అనేవాడు లేకపోతే శివశక్తి ఇంతలా వృద్ధి చెందటం అనేది సాధ్యం కాదు. పోయిన జన్మలో ఇస్కరియోతు యూదా యేసును పట్టించింది ఈడే. ఇప్పుడు కూడా యేసు మతానికి
దేవుడు కూడా ఇవన్నీ మౌనంగా చూస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఒకానొకరోజు చేసేయబోతున్నాడు వీళ్ళని.
నిజంగా నువ్వు నమ్మే మీ పిశాచి దేవుడు ఉంటే 10 సంవత్సరాల నుంచి మేము విజృంభణ చేస్తుంటే బొచ్చు బీగుతున్నాడా, గొర్రె బొచ్చు బీక్కుంటున్నాడా? అందరికీ నమస్కారం. ఆ మధ్య శివశక్తికి బ్రాండ్ అంబాసిడర్ ఒకడు ఉండేవాడు. వాడిని ఈ మధ్య అందరూ మర్చిపోయారు. అసలు వాడు ఏమైపోయాడు, గాలివానలో కొట్టుకుపోయాడా, సునామీ తీసుకుపోయిందా అని కూడా కొంతమందికి డౌట్ వచ్చింది. కానీ నేను ఇంకా బతికే ఉన్నాను అని చెప్పి ఇప్పుడే వచ్చాడు. అది కూడా మన శివశక్తి విజయ శంఖారావం సభ సక్సెస్ అవ్వడం చూసి ఇక ఉగ్గబట్టలేక కడుపు మంటతో రగిలిపోతూ వచ్చి ఉక్రోషం వెలగక్కుతున్నాడు. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పా కదా, సభ జరగక ముందు ఈ మాఫియా గుంట నక్కలన్నీ గోతికా నక్కల్లా చూస్తున్నాయి, అసలు ఇది జరిగిద్దా, సక్సెస్ అయ్యిద్దా, ముందే మనం గెలుక్కోవటం ఎందుకు అని చెప్పి. సభ జరిగిన తర్వాత ఈ గుంట నక్కలన్నీ బయటకు వచ్చి ఊలలు పెడతాయని చెప్పా కదా, అదే ఇప్పుడు జరుగుతుంది. ఇంత భారీ స్థాయిలో ఈ సభ జరగటం ఏంటి, శివశక్తి అభిమానులు వేలాది మంది అక్కడ హాజరవ్వటం ఏంటి, మనకి పోయే కాలం వచ్చింద్రోయ్, మనకు మూడింద్రోయ్ అని చెప్పి వీళ్ళందరూ పొగబెట్టినట్లుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు ఇప్పుడు. సరే, మన మాజీ బ్రాండ్ అంబాసిడర్, ఒకప్పుడు వీడు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి మనం తీసేసినోడు, ఇప్పుడు వాడు వచ్చాడు, తీసేసిన తహసీల్దారు. ఆవిడ వచ్చి ఏమంటున్నాడు, వాడు వీడియో ప్లే చేస్తా.
మీ అందరికీ మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క శుభాభివందనములు.
ఇది జనం మహాదేవుడు అంట. అసలు దేవుడికే దిక్కు లేదురా అంటే మహాదేవుడు. బతుకు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, karunakar sugguna వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఒక శంఖారావం అనే ఏదో సభలో చిన్నజీయర్ స్వామి ఏదో మాట్లాడితే కరుణాకర్కి భలే గడ్డి పెట్టాడు చిన్నజీయర్ స్వామి అని అంటూ చాలామంది మన క్రైస్తవ సహోదరులు ఆ వీడియోను వైరల్ చేస్తూ దీని మీద స్పందించండి అన్నని నాకు కూడా పంపించారు.
క్రిస్మస్ పోయింది ఈ నెల మొత్తం అంతా శంఖారావం సభ గురించే మాట్లాడుతున్నారు క్రైస్తవులందరూ కూడా. మామూలుగా అయితే ఈ క్రిస్మస్ నెలలో హిందువుల్ని ప్రశాంతంగా నిద్రలు పోనీయకుండా మా శవం లేచింది మా శవం లేచింది గోల్ చేస్తూ ఉంటారు కదా, ఆ శవాన్ని పాతి పెట్టినటువంటి విజయ శంఖారావం సభ గురించి మాట్లాడుతున్నారు ఇప్పుడు క్రిస్మస్ నెల. అది శంఖారావం సక్సెస్.
చాలా కాలంగా నేను మతోన్మాదం మీద మాట్లాడడం మానేశాను. కానీ చిన్నజీయర్ స్వామి వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ సమయంలో మాట్లాడాలనిపించింది. ఎందుకనంటే చిన్నజీయర్ స్వామి మాటలు సమాజంలో ఒకవేళ మతాల మధ్య సామరస్యం ఉండాలి అన్నట్టుగా అతడు మాట్లాడినది నిజము అని ఒకవేళ ఎవరైనా అనుకుంటున్నారేమో.
వీళ్ళకి గడ్డి పెట్టాడు. ఈ బుర్రలేని గొర్రెలకి అర్థం కావట్లేదు, కరుణాకర్కి గడ్డి పెట్టారు, కరుణాకర్కి బుద్ధి చెప్పారని చెప్పి ఆ క్లిప్ కట్ చేసి స్ప్రెడ్ చేస్తున్నారు. అది కాదురా బాబు అని చెప్తున్నాడు. వీడికి బుర్ర ఉంది వీడికి కూడా, మరీ వేస్ట్ అనుకున్నా కానీ పర్లేదు.
కరుణాకర్ సుగ్గునకి బాగా మొట్టికాయలు పొడిచాడు, బాగా బుద్ధి చెప్పాడు అని చాలామంది అనుకుంటున్నారేమో. ఒకవేళ అలా అనుకోకపోయినా ఆ విధంగా ఆ వీడియోను మన సహోదరులు వినియోగించి ఉండవచ్చేమో.
చూసారా, ఆ విధంగా కట్ చేసి ఆ అర్థం వచ్చేలాగా ఆ క్లిప్ని ఎడిట్ చేశారేమో మనోళ్ళు. అంటే వీళ్ళకి బుద్ధులు ఉంటాయి కదా, ముందు నుంచి ఇదే అలవాట్లు కదా. ఎందుకంటే వీడు కూడా ఒకప్పుడు అదే పని చేశాడు. చిన్నజీయర్ స్వామి వారిది ఒక స్పీచ్లో చిన్న బిట్టు తీసుకొచ్చి ఆయన నాస్తికత్వంతో మాట్లాడుతున్నారు, ఒక విగ్రహం తన మీద ఉన్నటువంటి ఒక బొద్దింక, ఒక కీటకాన్నే ఏమీ చేయలేనప్పుడు నా పాపాలు ఎలా తీసేస్తుందని చెప్పి పెరియార్ రామస్వామి మాటలు స్వామివారు చెప్తుంటే అది చిన్నజీయర్ స్వామి వారి మాటలే అన్నట్లుగా కట్ చేసి వీడు ప్రచారం చేశాడు. అప్పుడు నేను గట్టిగా వాతలు పెడితే అప్పుడు ఆ వీడియో డిలీట్ చేసుకున్నాడు. అది వీళ్ళకి ఆ బుద్ధులు ఉంటాయి కదా, ఒకవేళ మనకున్న స్వతహాగా మనకున్న బుద్ధులతో మీరు ఇలా కట్ చేసి స్ప్రెడ్ చేస్తున్నారేమో, అది కాదు అని చెప్తున్నాడు వీడు.
అయితే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, చిన్నజీయర్ స్వామి మాటలు మీరు విన్నారో లేదో మరొకసారి నా దగ్గరకు వచ్చిన వీడియో మీరు కూడా వినండి.
కరుణాకర్ గారితో ఒక మాట చెప్పాలి. ఏంటంటే, మనం christianity కి ఎగెనిస్టా, ఇస్లాంకి ఎగెనిస్టా, లేదా క్రిస్టియన్ నేను ముస్లిం నేను అని పేరు చెప్పి దానికి వ్యతిరేకంగా తదితరమైన వ్యక్తులని హింసించే వ్యక్తులకి మనం వ్యతిరేకమా? మా ఉద్దేశం ప్రకారం మనం christianity ని ఏం అనాల్సిన అవసరం లేదు. కానీ క్రిస్టియన్ పేరు చెప్పి ఇతరమైనటువంటి వ్యక్తులందరినీ కూడా రకరకాల ప్రలోభాలకి లోను చేసి వాళ్ళకి వాళ్ళ ఆరాధన చేసుకునేటటువంటి దేవతా విశేషాలకి రకరకాల వక్ర భాష్యాలు చేసి సమాజంలో చెడు బీజాలని నాటే వ్యక్తుల పాలిటి సింహస్వప్నంలాగా శివశక్తి ఉండాలని మేము ఆశిస్తాం.
చిన్నజీయర్ స్వామి మాటలు వింటుంటే అబ్బో మత సామరస్యం కలిగిన వాడు, సమాజ శ్రేయస్సు కోరిన వాడు అని చాలామంది ఒకవేళ భావిస్తున్నారేమో. అవన్నీ నంగనాచి కబుర్లు, అవన్నీ దొంగ నాటకాలు. ఎందుకంటే ఈ కరుణాకర్ అనేవాడిని ప్రోత్సహించి అతడు క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా రాసిన
కొంతమంది మన హిందువుల్లో కొద్దిమంది అసలు చిన్నజీయర్ స్వామి వారు హిందుత్వం కోసం ఏం చేస్తారు, ఆయన సంప్రదాయం ఎంతసేపు అదేనా, అసలు బయట జరుగుతున్నట్టు మత మార్పిడి గురించి ఆయన పట్టించుకోరా అని కొంతమంది తెలియక అమాయకత్వంతో మాట్లాడుతూ ఉంటారు. అసలు స్వామివారు ఏం చేస్తున్నారో మొత్తం ఒక దండకం చదివాడు చూడండి వీడు.
బుక్స్ ప్రింట్ చేయడానికి లక్షలాది రూపాయలు ఇచ్చిన వాడు ఆ చిన్నజీయర్ స్వామి.
ఇవన్నీ నిజం అబద్ధం నేను చెప్పట్లా, అసలు ఏం చేశారో అనేది వాడి మాటలో చెప్తున్నాడు అంతే.
అంతేకాదు, క్రైస్తవ్యాన్ని అవమానిస్తూ అతడు తలపెట్టిన షార్ట్ ఫిలిమ్స్ తీయడానికి చిన్నజీయర్ స్వామి తన ఆశ్రమాన్ని వేదికగా ఇచ్చాడు. ఇంత మాత్రమే కాదు, ఈ 10 ఏళ్లలో ఆ కరుణాకర్ గారిని, వాడి బ్యాచ్ని, ఈ మతోన్మాద గ్యాంగ్ అని, ఈ శివశక్తిని, ఆ hindu జనశక్తి లాంటి వారిని సమాజంలోనికి వెళ్ళి మీరు క్రైస్తవ్యం మీద, ఇస్లాం మీద పడండ్రా అని వెనకుండి తోసిన వాడు ఈ చిన్నజీయర్ స్వామి. అసలు క్రైస్తవ్యాన్ని దుయ్యబట్టమని డబ్బులిచ్చిందే వాడైతే
ఈ పదం వినండి, ఈ నా కొడుక్కి, నత్తి నా కొడుక్కి నేను గట్టిగా ఇస్తాను, వీడికి మూడింది.
అతడు తెర ముందుకు వచ్చి డబ్బా కబుర్లు ఎందుకు చెప్తాడు అంటే ఇది పెద్ద డ్రామా, వీళ్ళు ఆడుతున్న నాటకాలు. మనస్సాక్షి అనేది ఉండదండి వాళ్ళకి, మనస్సాక్షి అనేది ఉండదు. మానవత్వం గురించి తెలియదు, దైవత్వం అంటే అసలే తెలియదు. ఒకటే అతనికి తెలిసింది, ఆధిపత్యపు ధోరణితో అణగారిన వర్గాలను ఎప్పుడు తన కాళ్ళ కింద పెట్టుకుని ఈ సమాజాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని నడిపించాలనుకునే రకాలే ఈ బ్రాహ్మణులు తప్ప సమాజ శ్రేయస్సు కోరిన వారైతే కాదండి. అలా కోరిన వాడైతే ఎందుకు శివశక్తికి డబ్బులిచ్చి పోషించాలి? ఒకవేళ చిన్నజీయర్ స్వామి అంత శుద్ధ పూస అయితే ఈ శివశక్తి అనేది ఎందుకు పనిచేస్తుందో, ఈ కరుణాకర్ గారు ఈ మతోన్మాద గ్యాంగ్ ఎందుకోసం పనిచేస్తుందో చిన్నజీయర్ స్వామికి తెలియదా? అసలు ఆ సభ పెట్టింది ఎందుకో తెలియదా? ఆ సభను ఏర్పాటు చేసింది ఎవరో తెలియదా? వాళ్ళు చేస్తున్న పనులు తెలియవా చిన్నజీయర్ స్వామికి? అలాంటి సంఘ వ్యతిరేక శక్తుల సభలకు విచ్చేసిన ఈ చిన్నజీయర్ స్వామిని బాగా ఆడేసుకుంటారని అతడు కుయుక్తితో ఆడిన డ్రామాయే ఆ మాటలు. కరుణాకర్ గారు లాంటి శివశక్తి, మతోన్మాది, ఈ చెత్త చెదారాన్ని మనం అనుకుంటున్నాం కానీ అసలు సూత్రధారి ఈ చిన్నజీయర్ స్వామి ఇలాంటి గ్యాంగేనండి. ఆ వేదిక మీద కూర్చున్నారు చూసారు, స్వాములుగా గురువులుగా కొనియాడబడుతూ అక్కడ అందరి చేత ఒంగొంగి దండాలు పెట్టించుకుంటున్నారు చూసారు, వాళ్ళండి అసలు సూత్రధారులు.
సరే, స్వామివారి యొక్క సహకారం ఎలా ఉంది అనేది పక్కన పెడితే ఖచ్చితంగా వారి ఆశీస్సులు మాకు ఉంటాయి. ఒక చిన్నజీయర్ స్వామివారే కాదు, శృంగేరి జగద్గురువుల దగ్గర నుండి ఎంతోమంది పూజ్య స్వామీజీల యొక్క అనుగ్రహం, ఆశీస్సులు మా మీద ఎల్లప్పుడూ ఉంటాయి. ఇంతకీ వీడి బాధ ఏంటి అసలు? శివశక్తి ఇంతలా విజృంభించడానికి, ఇంతలా పెరిగిపోవటానికి కారణం చిన్నజీయర్ స్వామివారే అని చెప్తున్నాడు. సరే, ఆ అంశాన్ని పక్కన పెట్టి అసలు వాస్తవం ఏంటి, వీడికి ఎందుకు ఇంత కడుపుమంట అనేది ఇప్పుడు నేను అనాలిసిస్ చేయాలంటే, పోలీస్ స్టోరీలో ఒక డైలాగ్ ఉంటుంది, కనబడే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనబడని ఆ నాలుగో సింహమే రాయి పోలీస్ అని. అలా శివశక్తిలో ప్రముఖంగా కనపడేటటువంటి నన్ను, నాలాంటి వారినో అలా ఉంచితే కనబడని ఆ నాలుగో సింహమే విజయ్ కుమారు. అసలు నిజంగా చెప్పాలంటే విజయ్ కుమార్ అనేవాడు లేకపోతే శివశక్తి ఇంతలా వృద్ధి చెందటం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే నేనేదో Facebook లో నా ఆలోచనల్ని, క్రైస్తవ సిద్ధాంతం మీద నా విమర్శల్ని, పాస్టర్లు చేస్తున్నటువంటి మత మార్పిడి కుట్రల్ని, మోసాల్ని ఎండగడుతూ Facebook లో పోస్టులు రాసుకునేవాడిని ఒకప్పుడు, రిటర్న్ పోస్టులు. వీడియోలు చేసే టెక్నాలజీ కూడా మా దగ్గర లేదు అప్పుడు. అలాంటి టైంలో నా దగ్గర టాలెంట్ ఉందని నేను గుర్తించి నాతో ఒక డిబేట్కి ఏర్పాటు చేసి అందరి ముందు కూడా నా ప్రజ్ఞ, bible మీద నాకున్న సబ్జెక్టు అందరికీ పరిచయం అయ్యేలాగా ఒక మంచి సదవకాశాన్ని కల్పించింది సహృదయుడు విజయ్ కుమార్.
ఆ వేదిక కానీ కల్పించకపోతే, ఇప్పుడు నా దగ్గర సబ్జెక్ట్ ఉంది కానీ అది ప్రూవ్ చేసుకునే వేదిక ఉండాలి కదా, అది లేకపోతే ఇప్పటికీ నేను Facebook లో పోస్టులు పెట్టుకుంటూ ఉండేవాడిని. ఎప్పుడైతే ఆ డిబేట్ జరిగిందో, ఎంత పట్టుందేంటి bible మీద ఒక hindu కుర్రాడికి అని చెప్పి అందరూ కూడా శివశక్తి వైపు చూడటం, ఈ మత మార్పిడి మాఫియాని ఇతను నిలువరించగలడు, ఎదుర్కోగలడు అని చెప్పి కొంతమంది సపోర్ట్ చేయటం అక్కడి నుంచి మొదలైంది. ఆ తర్వాత అరే రే మన bible కి దెబ్బ పడిపోయింది, నాకిపోయింది bible అని చెప్పి దీన్ని ఎట్లా కొట్లా కవర్ చేయాలని చెప్పి వీపీ రెడ్డి వచ్చాడు. ఆ వీపీ రెడ్డి డిబేట్తో ఇంకా డెవలప్ అయింది శివశక్తి, ఇంకా పాపులర్ అయింది, ఇంకా మంచి పేరు వచ్చింది. ఈడొచ్చి bible దెబ్బ కొట్టకపోతే వీపీ రెడ్డి రాడుగా. ఈ రెండు డిబేట్లు జరిగిన తర్వాత ఇంకా ఎదురు లేకుండా శివశక్తి ముందుకెళ్ళిపోయింది. పోనీ అక్కడతో ఆగాడా? ఆ తర్వాత మన పుస్తకాలు వచ్చినాయి. ఇక ఆ పుస్తకాలకి శివశక్తి వాళ్ళు వీడికి ఎంత రెమ్యూనరేషన్ ఇచ్చారో అని జనాలు గుసగుసలు ఆడుకునే స్థాయిలో వీడు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేశాడు. రేయింబవళ్ళు ప్రచారం ప్రచారం ప్రచారం, bible దేవుడి నిజస్వరూప స్వభావాలు, లోకమెరగని యేసు మరో రూపం, ఈ రెండు పుస్తకాలనే కలవరిస్తా బ్రతికాడు. ఆ క్రమంలోనే నోటిదోలతో భరతమాతను తిట్టి అరెస్ట్ అయ్యాడు. జైలుకి వెళ్ళి మీడియా వాళ్ళు వచ్చారు కదా, మీడియా ముందు కూడా కరుణాకరు bible దేవుడు నిజస్వరూప స్వభావాల పుస్తకాలు రాశాడు అని చెప్తున్నాడు అక్కడ. అసలు ఆ పుస్తకాలకు అంత ప్రచారం కల్పించిందే వీడు విజయ్ కుమార్. మొట్టమొదటి పునాదిరాళ్ళలో ఉన్నాడా, తర్వాత ప్రచారంలో ప్రధాన వ్యూహకర్త వీడేనా? ఆ తర్వాత రాముడా ఏసా వేళలో ఎవరు నిజమైన దేవుడు అని చెప్పి ఒక డిబేట్, అందులో అయితే సిత్తడి సిత్తడిగా సితగొట్టించేసుకుని అసలు రామాయణం మీద అప్పటి వరకు ఉన్నటువంటి కువిమర్శలు అవి వేరే వేరే సందర్భాల్లో మేము చెప్పినా కూడా ఒక డిబేట్ రూపంలో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి రామాయణం మీద రాముడి మీద ఉన్న ప్రతి విమర్శని తిప్పికొడుతూ ఆ డిబేట్ ముందుకు సాగింది. దాంతో ఇంకా చతికిల పడిపోయి ఆడేం చేశాడంటే ఆ డిబేట్కి మేము కెమెరాలు తీసుకెళ్ళాం, ఎందుకంటే మా కెమెరాలు ఉంటాయి కదా, మేము రికార్డ్ చేస్తాం, అదే కంటెంట్ మీకు ఇస్తాం, మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోండి అన్నాడు ముందు. సరే అని చెప్పి వీడి మీద నమ్మకంతో, సరే మనిషి కదా, ఎంత పాస్టర్ అయినా మనిషే కదా, ఏదో ఒక మూలన్నా కాస్త నీతి నిజాయితీలు ఉండకపోతాయా అని చెప్పి నమ్మాము వీడిని. తీరా వీడు కంటెంట్ మొత్తం మాకు ఇచ్చినట్టే ఇచ్చి, మా కంటెంట్ మాకేం ఇవ్వలేదు, వాళ్ళ ఛానల్లో అప్లోడ్ అయిన కంటెంట్ని మేము డౌన్లోడ్ చేసుకుని మా ఛానల్లో పెట్టాం. ఇక ఆ డిబేట్లో క్రైస్తవులందరూ వీడికి గడ్డి పెట్టేసరికి, మొత్తం పూర్తిగా మన ఆధిక్యత కనపడేసరికి మన ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోలకి స్ట్రైక్ వేసాడు, కాపీరైట్ వేసాడు. వీడికి అసలు నీతి జాతి సిగ్గు ఎగ్గు సీము శరం ఏమైనా ఉన్నాయా అసలు? ఇప్పుడు శుద్ధపోస కబుర్లు చెప్తున్నాడు కదా వీడు. ఇప్పుడు అది ఆ రామాయణం మీద జరిగిన డిబేట్ 4 పార్ట్లుగా ఉంది, అది డౌన్లోడ్ చేసి పెట్టాం. నేనేం చేస్తానంటే ఇప్పుడు ఆ డిబేట్ వీడియోలు ప్లే చేస్తూ నేను అనాలిసిస్ చేస్తూ కొత్తగా రీఫ్రెష్ చేసి రీమిక్స్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను.
అది జరిగింది. కాబట్టి ప్రతి దశలోనూ వీడు వీడి శక్తి మేరకు శివశక్తిని పైకి లేపడంలో శాయశక్తిలా పనిచేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చాలా సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వీడి బాధ ఏంటంటే, వీడి కడుపు మంట ఏంటంటే, నా వల్లే శివశక్తి ఇంతలా విజృంభిస్తుంది, అసలు మూల కారణం నేనే, ఆద్యుడును నేనే అనే ఒక అపరాధ భావన వీడి మనసులో ఉండిపోయింది. అందుకని శివశక్తి ఒక్కో మెట్టు పైకి ఎక్కినప్పుడల్లా వీడికి కడుపులో బాధ పెళ్ళుబని తన్నుకుంటా వస్తుంది. నిజానికి వీడు పోయిన జన్మలో ఇస్కరియోతు యూదా, యేసును పట్టించింది వీడే. ఇప్పుడు కూడా యేసు మతానికి ఈ తెలుగు రాష్ట్రాల్లో సమాధి కట్టడానికి ప్రధాన కారణం కూడా వీడే. క్రైస్తవ మతానికి వీడు బద్ద విరోధి. వీడి వల్లే ఆ క్రైస్తవ మాఫియా నాకిపోతుందని చెప్పి మునీశ్వరుల శాపం ఉంది. రామాయణంలో మందర ఉంటుంది. ఆ మందరని ప్రేరేపించింది దేవతలే. అంటే ఆమె విలనీ క్యారెక్టర్గా కనపడుతుంది, కానీ రాముడు అడవులకి పోపోతే ఆయన అవతార ప్రయోజనం నెరవేరదు కదా. అందువల్ల ఒక నెగిటివ్ క్యారెక్టర్గా మందర కనపడినప్పటికీ లోక కళ్యాణం కొరకే తనకు ఆ ప్రేరణ కలిగింది. అలాగే వీడు ఈ క్రైస్తవ మాఫియాలో ఒక భాగంగా ఉన్నప్పటికీ లోక కళ్యాణం కొరకు శివశక్తిని పైకి తీసుకురావటానికి మందరలాగా ఒక మంచి పాత్ర పోషించాడు వీడు. అయితే వీడు అంటున్నాడు కదా, ఈ మధ్యకాలంలో నేను మతోన్మాదం అంటే హిందుత్వం, వీడి దృష్టిలో మతోన్మాదం అంట, దాని గురించి నేను మాట్లాడట్లేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అని చెప్తున్నాడు. ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు మానేశాడు ఈ మధ్య అంటే, అంతకుముందు వీడు ఈ బెల్లంపల్లి గాడిని క్రిటిసైజ్ చేసేవాడు. కర్చీఫ్లు అమ్మటం ఏంటి, ఆయిల్ డబ్బాలు అమ్మటం ఏంటి, ఇదా క్రైస్తవ బోధ, ఇదా bible అని చెప్పి వాళ్ళని క్రిటిసైజ్ చేసేవాడు. కానీ తర్వాత వాళ్ళు పిలిచి వీడిని సెటిల్మెంట్ చేశారు. కుక్క బిస్కెట్లు ఇసిరేలాగా దెబ్బతో వాళ్ళ బూట్లు లాగడం మొదలుపెట్టాడు. ఇక ఆయిల్ డబ్బాలు పోయినాయి, కర్చీఫ్లు పోయినాయి, జనాల్ని వాళ్ళు చంపేసినా కూడా, ఆ మధ్య బెల్లంపల్లి వల్ల ఒక కుర్రాడు చచ్చిపోయాడు కదా ప్రేయర్ నమ్ముకొని, చచ్చిపోయినా కూడా వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నాడు. ఇక వీడు డబ్బిస్తే పెంట తినే రకం. ఇంకా చాలా చాలా చెప్పచ్చు. డబ్బిస్తే ఏదైనా చేస్తాడు, ఏదైనా అందులో ఏదైనా పెట్టుకుని మీరు ఇక ఏదైనా చేస్తాడు వీడు డబ్బిస్తే. కానీ శివశక్తికి పనిచేసింది మాత్రం డబ్బు కోసం కాదండి, వీడికున్న కకృతి. ఆ రోజు ఇస్కరియోతు యూదా ఎలా అయితే వెండి నాణ్యాలకి ఆశపడి యేసును పట్టించాడో, నన్ను డిబేట్కి పిలిచి ఆ వేదికని ఏర్పాటు చేయడానికి కూడా వీడికున్న కకృతే కారణం. ఏంటంటే, వీడు ఒకప్పుడు పిడి సుందరరావు దగ్గర 5,000 రూపాయల జీతాన్ని పనిచేసేవాడు. వాళ్ళు ఇచ్చే జీతం సరిపోవట్లేదని చెప్పి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి మరి పాస్టర్గా వెలగబెట్టాలంటే కొంచెం డెవలప్ అవ్వాలి కదా, అందుకే నేను పెద్ద హీరోని, నేను తోపుని రుజువు చేసుకోవాలి. రుజువు చేసుకోవాలంటే ఇది బచ్చగాడు ఒకడు Facebook లో వాగుతున్నాడు, వీడిని పిలిచి శతగొట్టేస్తే అసలు నా హీరోయిజం ఎలివేట్ అయిపోద్ది, నేను పాస్టర్గా సెటిల్ అయిపోవచ్చు అని నన్ను పిలిచాడు. నేను అగ్గిబరాట అనే విషయం వీడికి తెలియదు కదా, వాడిని తగలబెడతానే విషయం వాడికి తెలియదు కదా. కాబట్టి వీడికి ఉన్నటువంటి కకృతి వల్ల అలాంటి ఒక మంచి అవకాశాన్ని కల్పించడం, తద్వారా శివశక్తి బలంగా విస్తరించడం అనేది వీడికి జీర్ణం కావట్లా. నువ్వు లోక కళ్యాణం కోసం పుట్టేవారు దరిద్రుడా, ఇస్కరియోతు యూదాలాగే. కాకపోతే ఇస్కరియోతు యూదా ఆ జన్మలో చేసిన పాపం ఏంటంటే యేసును పట్టించడమే పాపమైంది. లేకపోతే యేసు ఎప్పటికీ దొరికేవాడు కాదక.
ఇప్పుడు ఇస్కరియోతు యూదా యేసును పట్టించి వాళ్ళు తీసుకుపోయి సిలువేసి ఆ తర్వాత యేసు శిష్యులు క్రైస్తవ మతం తయారు చేసి, ఇది కదా ప్రపంచాన్ని పట్టిన దరిద్రం. అసలు ఆ ఇస్కరియోతు యూదా పట్టించకపోతే యేసు ఎప్పటికీ దొరికేవాడు కాదు, మహాపిరికోడు కదా. ఇట్లా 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 అసలు దొరకకుండా తప్పించుకునేవాడు. ఆయన దొరకకపోతే చంపేవాళ్ళు కాదు, అసలు ఈ శవ మతం వచ్చేది కాదు. కాబట్టి నా వల్లే ఈ క్రైస్తవ మతం అనేది ఏర్పడిందని చెప్పి ఆత్మఘోష వీడికి పైకి పోయిన తర్వాత వికృత ఘోష ఏర్పడి, లేదు లేదు నా వల్ల ఏర్పడినటువంటి క్రైస్తవ మాఫియాని మళ్ళీ నేనే అంతం చేస్తానని చెప్పి మళ్ళీ ఈ జన్మలో పుట్టి ఇలా శివశక్తికి పరోక్షంగా సహకారం చేస్తూ ఉంటాడు. ఇకపోతే పూజ్య స్వామీజీలని వీడేమని సంబోధిస్తున్నాడు విన్నారు కదా. ఇప్పుడు నేను ఆవేశంగా రియాక్ట్ అవను, ఎందుకంటే ఇప్పుడు మనం ఆవేశంతో పనిచేయాల్సిన సందర్భం కాదు, ఆలోచనతో కన్స్ట్రక్టివ్గా క్రిందకి వెళ్ళి వేర్లుని, ఈ క్రైస్తవ మాఫియా వేర్లుని కట్ చేయాల్సిన అవసరం ఉంది. కనకదుర్గమ్మ గురించి బెల్లంపల్లి గారు స్కిట్ వేసినప్పుడు కూడా చాలా ఆవేశం వచ్చింది, రోషం వచ్చింది. కానీ దాన్ని ప్రతిస్పందన ఏ విధంగా ఉండాలి అని చెప్పి ప్లాన్ చేసి కరెక్ట్గా కార్యాచరణ చేసి కొడితే మాఫియా విలవిల్లాడింది. అలాగే ఇలాంటి మాటలు వీళ్ళు మాట్లాడినప్పుడు వెంటనే మనం ఆవేశం రోషం తెచ్చుకుని బీపీ పెంచేసుకోకూడదు. దాన్ని మనం ఒక ఎనర్జీగా నింపుకోవాలి. లోపల ఈ క్రైస్తవ మాఫియాని ఎందుకు తగలబెట్టాలి, ఎందుకు సర్వనాశనం చేయాలి, ఎందుకు ఆ శవాన్ని తిరిగి లేవకుండా కప్పేయాలి అనే ఒక రీజన్కి ఇంధనంగా మార్చుకోవాలి మనం. నా మనస్తత్వం అదే. కాబట్టి దీని రియాక్షను ఈ వీడియో రూపంలో మాత్రమే కాదు, కొన్ని సంవత్సరాల తరబడి వస్తానే ఉంటుంది దీని రియాక్షను. వీడు అన్నాడు కదా ఈ మాట, దాని ప్రతిస్పందన అనేది నేను కొన్ని సంవత్సరాలు ఇంతకు మించి 100 రెట్లు శక్తివంతంగా పనిచేయడానికి కావాల్సిన ఎనర్జీని ఇలాంటి పదాలే విన్నప్పుడే నాకు కలుగుతుంది. కాబట్టి వీళ్ళు మన స్వామీజీలను కానీ మన దేవతలను కానీ దూషించినప్పుడు మనశ్శాంతిగా మనస్తృప్తిగా అబ్బా మేము ఏదో సాధించామనుకుంటున్నారు. కానీ నాలాంటి వాళ్ళని రెచ్చగొట్టి లేదా నాలాంటి వాళ్ళని ఒక మారణాయుధంలాగా, వీళ్ళ మాఫియాను తగలబెట్టి ఒక మారణాయుధంలా మార్చడానికి వీళ్ళ స్పీచ్లు, వీళ్ళ నోటి దోల అనేది ఉపయోగపడుతుంది. చివరిలో ఇంకేదో ఉంది, అది కూడా ప్లే చేస్తాం.
వాళ్ళండి సమాజాన్ని భ్రష్టు పట్టించిన వాళ్ళు, వాళ్ళండి సమాజాన్ని నాశనం చేసిన వారు, అబద్ధాలతో, కట్టుకథలతో, కల్పిత దేవుళ్లతో భారతదేశ ప్రజలను మోసగిస్తూ
ఈ నా కొడుకు చూడండి, వీడు కల్పిత దేవుళ్ళతో భారతదేశాన్ని మోసగిస్తూ కల్పిత మతం పెట్టుకుని ఈ ప్రపంచానికి ఒక పెను భూతంలా తయారైంది ఇది.
వారి ఆధిపత్య ధోరణితో ప్రస్తుత ఈ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది కనుక దాని అండతో చెలరేగిపోతూ ఇష్టారాజ్యం చేస్తున్నారండి. దేవుడు కూడా ఇవన్నీ మౌనంగా చూస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఒకానొకరు చేసేయబోతున్నాడు వీళ్ళని.
ఎవరినే మనల్ని ప్రవీణ్ పగడాలని వేసేసింది ఎవరో,
వీళ్ళందరి తాట తీసేయబోతున్నాడు దేవుడు.
ఆహా, మరి అక్కడ తాట తీసింది ఎవరో మరి.
ఆ రోజు క్రైస్తవ సమాజమా ఆనందిద్దురు గాని సంతోషిద్దురు గాని వీళ్ళందరి గతి ఏమైపోబోతుందో నాకైతే కళ్ళకు కట్టినట్లుగా కనబడుతుంది. ఆ రోజు కోసం ఎదురు చూద్దాం. సభలో ఏదో నంగనాచి కబుర్లు చెప్పాడని మురిసిపోయి అబ్బో చిన్నజీయర్ స్వామి సమాజ శ్రేయస్సు కోరి కరుణాకర్ లాంటి వాడికి బుద్ధి చెప్పేశాడు ఇలా ఊహించుకోకండి. అసలు సూత్రధారి ఆ చిన్నజీయర్ స్వామియే.
సాగితే బండి సాగకపోతే మొండి అని చెప్పి వీళ్ళకి ఏదన్నా జరిగితేనేమో దేవుడి చిత్తం, దేవుడి ఇష్టం, ఆయన్ని ప్రశ్నించడానికి మనం ఎవరు అని చెప్పి సర్ది చెప్పుకుంటారా? అంటే మనకి ఏదన్నా జరిగిద్దేమో ఎప్పటికప్పుడు వెయిట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఏదన్నా జరగరాంది జరగకపోద్దా, ఇది మా దేవుడు ఉగ్రత అని చెప్పి మనం ఎప్పుడు పబ్లిసిటీ చేసుకుందాం, ముందే స్క్రిప్ట్ రాసుకుని ఉంటారు. ఏదో సినిమాలో బ్రహ్మానందం స్క్రిప్ట్ రాసుకుంటాడు కదా, అరే అలా జరిగితే కనుక వార్తలు ఏం చెప్తారంటే వెంటనే చెప్తాడు. అలా ఏదైనా జరగకపోద్దా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఒరే నత్తి పొగడిగా మనలో మన బాట ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలు పూర్తయిన శివశక్తి ఈ 10 సంవత్సరాల నుంచి నా బొచ్చు బీకాడరా మీ దేవుడు, నా బొచ్చు ఏమైనా బీకాడరా మీ దేవుడు? ఇప్పుడు పీకి మాత్రం ఉపయోగం అందరూ. ఇప్పుడు నిజంగా నువ్వు ఆశించినట్లు ఏదైనా జరిగింది అనుకుందాం, దానివల్ల ఏంటి ప్రయోజనం ఏంటి? ఆల్రెడీ ఇప్పుడు శివశక్తి లేకపోతే hindu జనశక్తి మాలాంటి సంస్థలన్నీ మా భావజాలం అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. మాలాంటి వాళ్ళు ఇంకా ఇంకా తయారవుతున్నాం సమాజంలో. నిజంగా నువ్వు నమ్మే మీ పిశాచి దేవుడు ఉంటే రోమ్ తగలబడదంటే ఆడవాడు పిడేలు వాయిస్తా కూర్చున్నాడు అంటే ఒకడు. అట్లా 10 సంవత్సరాల నుంచి మేము విజృంభణ చేస్తుంటే బొచ్చు బీగుతున్నాడా, గొర్రె బొచ్చు బీక్కుంటున్నాడా, ఏం చేస్తున్నాడు రా? ఏదో చర్చిలో గొర్రెల్ని భయపెట్టినట్టుగా నువ్వు ఇందులోంచి బయటికి వెళ్ళిపోతే దేవుడు ఉగ్రత వచ్చింది, బొంగు వచ్చింది, భోషాన్ని వచ్చింది, మీ గొర్రెలు అనుకుంటున్నారా కొడక్క? మహాభారతంలో భీష్ముడికి ఒక నియమం ఉంటుంది కదా, వెన్ను చూపిన వాడి మీద అస్త్రప్రయోగం చేయకూడదని చెప్పి. అలా ఈడు భయపడి పారిపోయాడు బిడ్డ, దాక్కుంటున్నాడు అని చెప్పి వదిలేసాం. మళ్ళీ వచ్చి ఇట్లా కవ్వింపులకు దిగామనుకో బిడ్డ, నీకు నీ పీసుగాడికి కూడా గోసి ఊడిపోద్ది, తెలుసా అది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.